అయ్యదేవర కాళేశ్వరరావు స్వాతంత్ర సమర యోధుడు, ఆంధ్రప్రదేశ్ శాసనసభకు మొదటి శాసన సభాపతి. ఈయన కృష్ణా జిల్లా నందిగామలో లక్ష్మయ్య వరలక్ష్మమ్మ దంపతులకు 1881 జనవరి 22న జన్మించారు. 1901లో బిఏ పరీక్షలో ఉత్తీర్ణులై అక్కడి ప్రధాన ఆచార్యుల కోరిక మేరకు 2 సంవత్సరాలు నోబుల్ కళాశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. తర్వాత మద్రాసు విశ్వవిద్యాలయంలో 1905లో బిఎల్ పరీక్షలో నెగ్గాడు. అప్పటి ఆంగ్ల ప్రభుత్వంలో ఆయనకు ఉద్యోగాలు ఇచ్చాయి. కానీ ఆయన విదేశీ ప్రభుత్వం కింద పని చేయనని చెప్పి నిరాకరించాడు. 1906లో విజయవాడలో న్యాయవాదిగా పనిచేశాడు. 1921లో మహాత్మా గాంధీ పిలుపు మేరకు న్యాయవాది వృత్తిని త్యాజించాడు. మళ్లీ ఆ వృత్తిని చేపట్టలేదు. రఘుపతి వెంకటరత్నం నాయుడు ప్రభావం వలన ఇతనిలో సంఘ సంస్కరణపై మక్కువతో బ్రహ్మ సమాజ కార్యక్రమాలలో కృషి చేశాడు. స్వాతంత్ర సంగ్రామంలో బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమంలోను, హోం రూల్ ఉద్యమంలోనూ ఇతను పనిచేశాడు. మహాత్మా గాంధీ నాయకత్వంలోని అన్ని ఉద్యమాలలోనూ ఉత్సాహంగా పాల్గొని కారాగార శిక్షను అనుభవించాడు. స్వాతంత్ర అనంతరం 1955లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయవాడ దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్నికై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి శాసనసభకు అయ్యదేవర కాళేశ్వరరావు తొలి సభాపతిగా ఎన్నికయ్యాడు. 1962లో శాసనసభకు తిరిగి ఎన్నికయ్యాడు. కానీ ఫలితాలు వెలువడడానికి ముందు రోజు అంటే ఫిబ్రవరి 26న తుది శ్వాస విడిచారు.